Hi, welcome to ANR tutorials. ఈ వీడియోకి ముందు నేను ఒక వీడియో చేయడం జరిగింది ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గురించి. అంటే గతంలో ఆర్ఆర్బి గ్రూప్ డికి ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ అని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది అంతకుముందు ఆర్ఆర్బి. కానీ నిన్న నేను ఒక వీడియో చేశాను, ఆర్ఆర్బి గ్రూప్ డికి 10th class వాళ్ళు కూడా ఎలిజిబులే, అన్ని పోస్టులకి 10th class వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని చెప్పేసి నేను ఒక వీడియో చేయడం జరిగింది. అంటే ఏవైతే దాదాపు 32,000కు పైగా పోస్టులు ఉన్నాయో పెంచుతామంటున్నారు, అది ఇంకా క్లారిటీ లేదు, దాని గురించి తర్వాత డిస్కస్ చేద్దాం. సో ఆ పోస్టులు అన్నిటికీ ఇప్పుడు సపోజ్ కి సికింద్రాబాద్ జోన్ లో ఉన్న 1600 పోస్టులకి మీ 10th class వాళ్ళు కూడా ఎలిజిబులే. సో దానికి ప్రూఫ్ ఏంటి అంటే చాలా మంది కమెంట్ చేశారు ప్రూఫ్ చూపియండి అని, లేకపోతే అది ఫేక్ అని, లేకపోతే కొన్ని రకాల కామెంట్స్ చేశారు అది నిజం కాదు అని చెప్పేసి. ఇలా కొంతమంది కొన్ని రకాలుగా వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. సో దానికి అనుగుణంగా నేను మీకు ఒక ప్రూఫ్ చూపిద్దామని చేసి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. సో ఆ నోటీస్ అనేది రైల్వేకి సంబంధించిన వెబ్సైట్ లోనే ఉంది. వెబ్సైట్ మీరు చూసుకున్నట్లయితే indianrailways.gov.in. ఆ వెబ్సైట్ లోకి వెళ్ళేసి ఇంజనీరింగ్ 2 సర్క్యులర్స్ లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు ఫస్టే ఉంటుంది, ఇంజనీరింగ్ 2 2024 RR 141 లో జనవరి 2వ తారీఖు 2025న రిలీజ్ అయింది. ఇది 2025లో ఫస్ట్ నోటీస్ ఇదే సర్క్యులర్ ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే minimum educational qualification for recruitment from open market in level 1 of the pay matrix of 7th CPC అని ఇక్కడ దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఒక నోటీస్ ఓపెన్ అవుతుంది. ఆ నోటీస్ లో ఉన్న సారాంశమే నేను మీకు వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంట్లో క్లియర్ గా ఇచ్చాడు చూడండి, మేము ఏదైతే అంతకుముందు ఐటీఐ క్వాలిఫికేషన్ అన్నామో ఆ డెసిషన్ తీసుకున్నామో ఆ డెసిషన్ ని మార్చుకొని ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ కి 10th class వాళ్ళు కూడా అన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మీరు క్లియర్ గా చూడండి, నేను హైలైట్ చేస్తున్నాను. 10th pass or ITI or equivalent or national apprenticeship certificate NAC granted by NCVT. అంటే ఐటీఐ లేకపోయినా 10th class వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ప్లస్ ఒకవేళ ఐటీఐ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే అప్రెంటిషిప్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. సో చాలా మంది ఇందాక చెప్పాను కదా కామెంట్లు చేశారు అని చెప్పేసి, వాళ్ళన్నిటికీ దీంతో సమాధానం దొరికింది. ఇంకొన్ని రకాల కామెంట్స్ ఏమొచ్చినాయి అంటే, సార్ మీరు పొరపాటు పడుతున్నారు, 10th pass are ITI ఇచ్చాడు అంటే అర్థం ఏంటి అంటే కొన్ని పోస్టులకి 10th class, కొన్ని పోస్టులకి ఐటీఐ కావచ్చు, లేకపోతే ఐటీఐ అని సపరేట్ ఎందుకు మెన్షన్ చేస్తాడు, ఐటీఐ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా 10th ఉంటుంది కదా, జస్ట్ క్వాలిఫికేషన్ 10th అని ఇస్తే సరిపోయేది అన్నారు. సో కరెక్టే, ఆ పాయింట్ కరెక్టే. కానీ 10th pass are ITI అంటే 10th class చేసిన వాళ్ళు అన్ని పోస్టులకు ఎలిజిబులే, ఆర్ ఐటీఐ చేసిన వాళ్ళు కూడా అన్ని పోస్టులకు ఎలిజిబులే. సో దీనికి ప్రూఫ్ ఏంటి అంటే 2019 notification వచ్చింది. సపోజ్ కి ఆ నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి, ఇది 2019కి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ ఇది.
దీంట్లో మీరు ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇచ్చాడు చూడండి, ఇది ఒరిజినల్ నోటిఫికేషన్. సేమ్ ఇక్కడ కూడా ఇదే ఇవ్వడం జరిగింది, 10th pass are ITI అని ఇచ్చాడు. అంటే అన్ని పోస్టులకి 10th class వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఐటీఐ పాస్ అయిన వాళ్ళు కూడా అన్ని పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. 10th వాళ్ళకి కొన్ని పోస్ట్ కొన్ని కేటగిరీలే, ఐటీఐ వాళ్ళకి కొన్ని కేటగిరీలే అని దాని అర్థం కాదు. సో దాని ప్రకారము ఈ ఇచ్చిన నోటీస్ ప్రకారం కూడా ఇప్పుడున్న 10th class qualification తో ప్రతి ఒక్క కేటగిరీలోని పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఐటీఐ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్క కేటగిరీలోని పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అండ్ నిన్న వీడియో స్టార్ట్ చేస్తూనే ఆ రైల్వేకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి గుడ్ న్యూస్ అని స్టార్ట్ చేశాను. దాంతో ఐటీఐ చేసిన వాళ్ళు కొంతమంది, సార్ మీరు 10th class వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారా అన్నారు. నేను ఎవరికి సపోర్ట్ కాదండి, ఎందుకంటే ఎక్కువ కాల్స్ నాకు రిసీవ్ చేసుకున్నాను ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి. ఎవరైతే పోయినసారి 10th class qualification తో కూడా గ్రూప్ డి రాసి 1-2 మార్కులతో పోగొట్టుకున్న వాళ్ళే చాలా మంది కాల్ చేసి బాధపడ్డారు, అయ్యో సార్ ఈసారి ఐటీఐ లేదా అని. సో అటువంటి వాళ్ళకి గుడ్ న్యూస్ అన్నాను, కానీ వాళ్ళకి గుడ్ న్యూస్ అయినంత మాత్రాన మీకు బ్యాడ్ న్యూస్ అయిందని కాదు. సో నేను ఆల్రెడీ గతంలో క్లియర్ గా చెప్పాను, క్వాలిఫికేషన్ ఏదైనా సరే మనకు ఒక పోస్ట్ ఉంటే చాలు కదా, దానికోసమే ప్రిపేర్ అవ్వండి. ఎన్ని పోస్టులు ఉన్నా సరే మీకు కావాల్సింది ఒకే పోస్ట్ కదా, దానికోసమే ప్రిపేర్ అవ్వండి. ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చే లోపలే 90% సిలబస్ కంప్లీట్ చేయండి. ఫస్ట్ నుంచి నేను మొత్తుకుంటూనే ఉన్నాను మీతో, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ప్రిపరేషన్ లో ఎటువంటి లోపం ఉండకూడదు. 2024 notification ఇది 2025 ఎండింగ్ కల్లా కంప్లీట్ అయిపోతుందని వాళ్ళు చెప్పడం జరిగింది recruitment process. So 2025 December ending కల్లా ఏదో ఒక రైల్వే జాబ్ లో మీరు ఉండాలని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. If any case miss అయితే నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్ కూడా ఉంటుంది, ఆ ఇయర్ క్యాలెండర్ లో అయినా సరే, అంటే 2025 క్యాలెండర్ కి సంబంధించిన నోటిఫికేషన్స్ అయినా వస్తాయి, వాటిలో అయినా సరే కొట్టాలని టార్గెట్ పెట్టుకోండి. All the best.
ANR publication నుండి ఆర్ఆర్బిలో ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కోసం, అది ఏదైనా కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, లేకపోతే ఏఎల్పీ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, ఆర్పీఎఫ్, ప్రతి దానికి ఉపయోగపడే విధంగా బుక్స్ అనేది రెడీ చేయడం జరిగింది. మనకి మెయిన్గా మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనేది కామన్ సిలబస్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ కూడా కామన్ సిలబస్, సైన్స్ కూడా కామన్ సిలబస్. అదేవిధంగా ఏఎల్పీకి సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా సపరేట్గా మనకి ఉంటాయి. సో ఇవన్నిటికీ ఆర్ఆర్బీకి ఉపయోగపడే బుక్స్ అనేది మనం అన్నిటికీ ANR publication నుంచి ప్రతి ఒక్క టోటల్ గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్ మొదటి విషయానికి వచ్చినట్లయితే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్ అనేది ఉంటుంది. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అవైలబుల్ ఉంటుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి దీంట్లో, చాప్టర్ వైజ్గా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వాటి యొక్క సొల్యూషన్స్ ఉంటాయి. మొత్తం లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ 2012 నుంచి 2022 వరకు. కాస్ట్ వచ్చేసి 545 ఉంటుంది. ఇప్పుడు డెలివరీ చార్జెస్ ఏముండవు. మీరు ఎన్ని బుక్స్ తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా కానీ డెలివరీ చార్జెస్ ఏముండవు, ఫ్రీగానే ఉంటాయి. సింగిల్ బుక్లో అయితే ఈ కాస్ట్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూస్తారు మీరు. నెక్స్ట్ రీజనింగ్. ఈ రీజనింగ్ బుక్ కూడా అన్నిటికీ పనికొస్తుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్, సమాధానాలు, వివరణ కూడా ఉంటాయి. అదేవిధంగా నాన్ వర్బల్ రీజనింగ్ అని ఒకటి ఉంటుంది మనకి, అన్ని బొమ్మలకి ఫిగర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. దాని యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి నాన్ వర్బల్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాత స్టూడెంట్స్కి నాన్ వర్బల్ ఈజీగా చేయగలుగుతారు, కానీ అప్పుడప్పుడే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి నాన్ వర్బల్ అనేది చాలా టఫ్గా అనిపిస్తుంది. కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఒక QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేసినట్లయితే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. సో ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది.
Next general science. General science అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైల్వే ఎగ్జామ్స్కి. సో మనం ఏం చేసామంటే దీంట్లో 2012 నుంచి 2022 వరకు లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ అన్నింటినీ రెడీ చేసి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి కూడా బిట్స్ తీసుకొని మొత్తం ఒక బుక్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయంటే చాప్టర్ వైజ్గా previous year questions plus solutions, సమాధానాలు ఉంటాయి. సమాధానాలు అంటే ఎట్లా, ఓన్లీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా 10 ఇయర్స్ క్వశ్చన్స్కి విత్ ఆన్సర్ ఉంటుంది. అంటే సపోజ్ క్వశ్చన్ ఉంటాయి చాప్టర్ వైజ్గా ఒక 100 క్వశ్చన్ ఉన్నాయి అనుకోండి, ఆ 100 క్వశ్చన్లకి ఏనా బీనా సీనా అని చెప్పేసి తర్వాత చాప్టర్ వెనక ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వివరణ అంటే ఎక్స్ప్లెనేషన్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. And NYR physics models first book starting లో పెట్టాం. అంటే మొత్తం ఇది ఇప్పటి వరకు అయితే మనము రైల్వే ఎగ్జామ్స్లో 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆ వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాం. వీడియో సొల్యూషన్స్ అంటే ఎట్లా, క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ అనేది ఉంటాయి. ఈ book Telugu medium, English medium రెండు లాంగ్వేజెస్లో అవైలబుల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి 480 ఉంటుంది. Next general knowledge and general studies. దీన్ని థియరీ రూపంలో రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ జీకే ప్రశ్నలు అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాటిక్ జీకేకి సంబంధించిన థియరీ అనేది మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టాటిక్ జీకే నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ స్టాటిక్ జీకేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కి స్టాటిక్ జీకేలో మనకి ఎలా ఉంటాయంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ప్రజెంట్ మిలిటరీ స్థావరాలు ఏదన్నా సంథింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మిలిటరీ అధిపతి ఎవరు, ఎయిర్ ఫోర్స్ అధిపతి ఎవరు, అలాంటి సంబంధించిన క్వశ్చన్స్. అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజ్లు రీసెంట్ గా 2024లో ఏవి జరిగినాయి, అలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. And geography, history, polity, economy, physics, chemistry, biology, అది వీటన్నిటికి సంబంధించి థియరీ బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అనేది చాలా ఈజీగా సింపుల్ గా గుర్తుపెట్టుకున్న ఒక టెక్నిక్. బాక్స్ థియరీ అంటే ఏంటి అంటే సపోజ్ కి జాగ్రఫీ ఉంది, నదులు ఉంటాయి, లేకపోతే హిస్టరీ ఉంది, మన సింధు నాగరికతకు సంబంధించిన నగరాలు ఉంటాయి. ఆ నగరాలన్నింటిని ఒక బాక్స్ రూపంలో వేసి ఆ నగరం ఎప్పుడు కనుగొనబడింది, దాన్ని ఎవరు కనుగొన్నారు, దాంట్లో దొరికిన అవశేషాలు ఏంటి, ఈ విధంగా మనం క్లియర్ గా దాంట్లో ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 520 రూపీస్ ఉంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ఏఎల్పికి టెక్నీషియన్ గ్రేడ్ 1కి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా 4 బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. ఏఎల్పి అండ్ టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా బిట్స్ కూడా ఉంటాయి. చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు అన్ని ఉంటాయి. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంట్లో నుంచి ఎక్కువగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది తెలుగు మీడియంలో మాత్రమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 550 ఉంటుంది. ఒకవేళ కాంబోలో తీసుకోవాలనుకుంటే కనుక ఒక బుక్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, నాకు అన్ని బుక్స్ కావాలి అనుకుంటే సపోజ్ మీరు ఏ 2 బుక్స్ అన్న తీసుకోండి, 950 రూపీస్కి వస్తాయి. ఆఫర్ అనమాట, ఇవన్నీ కాంబో ఆఫర్స్. ఏ 3 బుక్స్ అన్న తీసుకోండి, మీకు 1385కి వస్తుంది. ఏ 4 బుక్స్ అన్న తీసుకోండి, 1750 రూపీస్కి వస్తాయి. ఏ 5 బుక్స్ అన్న తీసుకోండి, 2150 రూపీస్కి వస్తాయి మీకు. ఇవన్నీ కాంబో ఆఫర్స్, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా సపోజ్ మీరు ఒక 3 బుక్స్ తీసుకోవాలనుకుంటారు అనుకో, దాంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్ మన దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని తెలుగులో కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగులో తీసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న 2 బుక్స్ కూడా తీసుకోవచ్చు. మీరు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. సో ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా సేమ్ నెంబర్.
ఈ నెంబర్కి మీరు ఆ కాంబో ఆఫర్స్లో తీసుకుంటారా లేకపోతే సింగిల్ బుక్ తీసుకుంటారా మీ ఇష్టం. ఆ పేమెంట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, ఈ వాట్సాప్ నెంబర్కి కొన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఏం డీటెయిల్స్ పంపించాలంటే ఫస్ట్ ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. ఆ తర్వాత మీరు అదే వాట్సాప్లో అడ్రస్ అనేది టైప్ చేసినా పంపించవచ్చు, లేకపోతే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసైనా పంపించవచ్చు. ఎలా ఉండాలంటే నేమ్ ఉండాలి, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఈ అడ్రస్లో ఉండాలి. ఆ తర్వాత బుక్ యొక్క పేర్లు, మీరు ఏ బుక్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు అమౌంట్ పే చేసింది ఏ బుక్స్కి. సపోజ్కి మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, లేకపోతే సైన్స్ అయితే సైన్స్, లేకపోతే రెండు అంటే మ్యాథ్స్ రీజనింగ్ సైన్స్ అంటే maths plus reasoning plus science అని పెట్టండి. ఆ తర్వాత బుక్ మీడియం, మ్యాథ్స్ ఏది కావాలి, మ్యాథ్స్ తెలుగు. నెక్స్ట్ సైన్స్ ఏది కావాలి, సైన్స్ ఇంగ్లీష్లో కావాలి, ఓకే సైన్స్ ఇంగ్లీష్. తర్వాత జనరల్ స్టడీస్ ఏది కావాలి, general studies Telugu, general studies Telugu అని టైప్ చేసి పంపిస్తే మీకు మీ యొక్క డిస్టెన్స్ని బట్టి మీకు కొందరికి 2 to 3 డేస్లోనే డెలివరీ ఉంటుంది. సిటీ వాళ్ళకైతే మినిమం 2 డేస్ డెలివరీ ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడైనా సరే ఆల్ ఇండియా వైజ్గా 3 to 5 working డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. డెలివరీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు.